Welcome to BHAAVATH MEDIA. కుత్బుల్లాపూర్ జీడిమెట్ల డివిజన్ ముఖ్య కార్యకర్తల సమావేశం పాల్గొన్న M L A K V Vivekananda, Malkajgiri parliament B R S అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, సంపత్ మాధవరెడ్డి, కుంటరాములు, సుధాకర్ గౌడ్, నరేందర్ రెడ్డి, సమ్మయ్య నేత, గుమ్మడి మధుసూదన్, జ్ఞానేశ్వర్, కాళే నగేష్, కాళే గణేష్, రాముడు యాదవ్, విజయ్, హరీష్, నదీం రామ్, మల్లేశం, మహిళా నేతలు అరుణ, ఇంద్రారెడ్డి, పద్మ, కల్పన, శ్రీదేవిరెడ్డి, విలారెడ్డి, జార్జ్, శ్యామల, సీనియర్ నేతలు, యువజన నాయకులు, ఉద్యమకారులు.
చూపించారని చెప్పి మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you. నమస్తే మిత్రులారా. జై తెలంగాణ. మన ఓటు, మన ఓటు. Thank you.
పొద్దున రెండు గంటలు, సాయంత్రం పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు చక్కగా జట్టుగా ఏర్పడి ప్రతి కాలనీ, ప్రతి బస్తీ విజిట్ చేసి ప్రతి ఒక్కరిని కలిసి మన ఓటర్ మన పాంప్లెంట్ ఇచ్చి మన గురించి చెప్పి మన చెప్పిన మాటలు చెప్పి వారిని వివరించి వారిని చైతన్యవంతులు చేయాల్సినటువంటి బాధ్యత మీరందరూ.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు వివేక్ గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు లక్ష్మారెడ్డి గారికి, అలాగే ఇంకా ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వెంగళరావు గారికి, వేదికలు అలంకరించిన పెద్దలు.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వివేకానంద నాయకత్వం, లక్ష్మారెడ్డి నాయకత్వం, జై తెలంగాణ, టీఆర్ఎస్ పార్టీ.